Welcome to my YouTube channel అండి, EthnoBotany. నేను మీ లచ్చన దొర అండి. ఈ రోజు మంచి సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నామండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముందుగా నా వీడియో ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నా ఛానల్లో ఒక చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది, ప్రాక్టికల్గా ఉంటుంది. ఏటి అంటే మెడిసినల్ పరంగా ఏ విధంగా యూజెస్ అవుతుంది, ఏ పార్ట్ అనేది కూడా మీకు చెప్తుంటాం కాబట్టి ఎక్కడ ఆపొద్దు నా ఛానల్ అంటే నా వీడియో అండి. సో చూడండి, ఇప్పుడు మొత్తానికి మేము మంచి మొక్క కోసం మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయుర్వేద పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ మొక్క మీకు చూపించబోతున్నామండి ఈ వీడియోలో. అయితే అయితే నాతో పాటు మా తమ్ముడు, మా బామర్ది ఉన్నారండి. ఎందుకంటే ప్రాక్టికల్ గా చూపించబోయే ముందు మాకు చూపిస్తాం, ప్రాక్టికల్ అంటే ప్రాక్టికల్ గా చూపిస్తుంటాం కాబట్టి నాకు వ్యక్తులు అవసరము. సో ఈ రోజు అయితే నేను ఒక లెమన్ ట్రీ కోసం పరిచయం చేయబోతున్నాను, అంటే నిమ్మ చెట్టు అండి. అలాగే సైంటిఫిక్ నేమ్ తో సహా చెప్తుంటాం. ముందుగా సైంటిఫిక్ తో పరిచయం చేయబోతున్నామండి. దగ్గరకు రండి బామర్ది, చూపిద్దాం మన వ్యూవర్స్ కి, మన సబ్స్క్రైబర్స్ కి. సో అయితే ఈ చెట్టుని లెమన్ ట్రీ అంటారు, అంటే కామన్ నేమ్ ఆ నిమ్మ చెట్టు అంటారు. అలాగే సైంటిఫిక్ నేమ్ అయితే సిట్రస్ లెమన్ అంటారండి. ఇది ఏ ఫ్యామిలీ, ఏ జాతి అంటే రూటేసి జాతికి చెందిన మొక్క అండి. అయితే ఇక్కడ నిమ్మ పళ్ళు రెడీగా కాసున్నాయండి, ఇది సీజన్ కాబట్టి. సో చాలా గుబురుగా ఉంది చెట్టు. ఇక్కడ చాలా ఒక రెండు మూడు ఈ చెట్లు ఉన్నాయండి, నాలుగు ఉన్నాయి, దీంతో ఒక ఆరు ఉన్నాయండి, దీంతో ఏడు చెట్లు ఉన్నాయండి. సో ఇక్కడ చూద్దాం ఒకసారి. చూసారు కదా లెమన్ ఇప్పుడు తీస్తామండి, ప్రాక్టికల్ స్టార్ట్ చేయబోతున్నాము. వీటి యూజెస్ ఏంటనేది ఒకసారి ఇదిగో కత్తి చరణ్, ఇదిగో మనిషికి ఒకటి ఇచ్చాను, ఒకసారి పీల్చండి ఏ విధంగా ఉంది ఇది, చాలా బాగుంది. ఇది ముందుగా ఉపయోగాలు చెప్తాం నా ఛానల్లో కాబట్టి ఉపయోగాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇది మన జర్నీలో ఒక నిమ్మ ఇలాగా వాంటింగ్ చేస్తున్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అంటే వాంటింగ్ అంటే పడ జర్నీ పడని వాళ్ళకి ఇలా ఇలా పీలిస్తే హాయిగా ఉంటుంది. ముందుగా అది చెప్పామండి. ఇప్పుడు చూడండి ఈ పార్ట్, ఇదిగో నా దగ్గర కత్తి ఉంది. ఇప్పుడు రెండు ముక్కలు చేశాను. ఇదిగో చూసారా ఎంత బాగుందో ఇది లెమన్. సో ఒక్కొక్కటి ఇస్తున్నాను మా తమ్ముడికి, మా చరణ్కి. ఫస్ట్ పట్టుకోండి, ప్రాక్టికల్గా చెప్పబోతున్నాం కాబట్టి. సో ఇప్పుడు ఉపయోగాలు చెప్తామండి. చూసారు కదా, కత్తి పట్టుకో ఒకసారి. ఇది ఉన్నాయి కదండి, ఉపయోగాలు చెప్తామండి. మొదటిసారిగా ఇక్కడ మన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కాబట్టి ప్రాక్టికల్గా కత్తి దించే కొండన. ఇప్పుడు ఒకసారి తలకి రాయండి.
ఇలాగ తలకి రాయడం వల్ల లాభాలు ఏంటంటే, మొదటిగా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ సుండ్రుని పోగొడుతుందండి. ఏమండి, సుండ్రుని పోగొడుతుంది. ఇక్కడ ఉన్న చూసుకోండి, ఇక్కడ ఇదిగో ఇది ఇక్కడ మా అంటే సుండ్రుని పోగొడుతుంది. తర్వాత స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఏంటండి, మరి చర్మాలంటే చర్మ వ్యాధులకి, స్కిన్ డిసీజ్ లాంటివి అంటే చర్మ వ్యాధులకి, గజ్జి, దురద, తామర, ఎనీవే చాలాంటి వ్యాధులకు ఎంతో నయం చేస్తుందండి. అలాగే ఈ ఇక్కడ పక్కన రండి, ఇదిగో చెట్టుతో చూపించారు కదా, ఇదిగో ఈ రసం అండి. ఈ రసాన్ని ఒకసారి తాగండి.
షుగర్ వేసి కూడా తాగొచ్చు.
మా ఆదివాసులు కొండకెళ్ళినప్పుడు అంటే ఇలాగా పండిన పండు అయితే ఇలాగ వేసుకుంటారు, షుగర్ లేకుండా, అంటే దాహాన్ని తీర్చేస్తుంది, లోపల జీర్ణాన్ని అంటే జీర్ణం చేస్తుంది, అలాగే మలబద్ధకాన్ని పోగొడుతుందండి, క్యాన్సర్ లాంటి వ్యాధులను చెక్ చేస్తుందండి. ఎంతో ఉపయోగాలు ఉన్నాయి వీటి ద్వారా. సో అలాగే మొహాన్ని ఒకసారి ముఖాన్ని రాసుకోండి. ఎవరికైనా మొటిమలు, మా ఆదివాసులు గిరిజనులు అయితే ఎటువంటివి వాడారండి అంటే ఇవి స్కిన్ డిసీజ్ ఒకసారి రాసుకోండి. స్కిన్ డిసీజు మొటిమలకి ఎంతో ఇది నిగనిగలాడింపజేస్తుంది, చర్మాన్ని బాగా ఉంచుతుంది. ఎటువంటి దురద, ఎటువంటి గజ్జి ఇలాంటివి స్కిన్ డిసీజ్ లాంటి వ్యాధులకు ఎంతో అరికడుతుంది ఈ లెమన్. సో అలాగే సో ఇక్కడ జ్యూస్, లెమన్ జ్యూస్ అండి, లెమన్ టీ అండి, ఎంతో తాగితే ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎన్నో లాభాలు ఉన్నాయి. సో రండి ఇంకా చూపిస్తాను మొక్కలు కొన్ని ఇక్కడ డైరెక్ట్ చూసుకోండి ప్రాక్టికల్గా ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి. ఇదిగో చూసారు కదండి ఎలా కోసం, ఇదిగో ఇదిగో చాలా బంపర్గా పండు ఉన్నాయండి. ఈ రసం తాగితే సా పులుపుగా ఉంటుంది. పులుపు అంటే ఇక్కడ ఎన్నో విటమిన్స్ ఉన్నాయండి. అవి ఏ విటమిన్స్ అంటే పులుపు ఉంది కాబట్టి సి విటమిన్స్ లాంటివి పుష్కలంగా దొరుకుతుంది ఇందులో. సో సి విటమిన్స్ లాంటివి ఎక్కువ ఉన్నాయండి ఇందులో. సో ఎన్నో లాభాలు వీటి ద్వారా పొందొచ్చు. సో ఇదిగో డిమాండ్ మార్కెట్లో కూడా ఆర్థిక పరంగా, ఎకనామికల్ పరంగా ఎంతో లాభాలు. ఒక పండును ఐదు రూపాయలు కానీ పది రూపాయల నుంచి కొంటారండి సో మార్కెట్లో. సో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఉన్న మొక్క అండి. సో ఈరోజు మీకు మంచి వీడియో పరిచయం చేసామండి. సో చూసారు కదా, అంటే ఎలా కనిపించిందంటే తలకి రాయడం వల్ల సుండ్రు అంటే సుండ్రు పోతుంది, అలాగే దురదలంటే పోతాయండి, మొటిమలు పోతాయి. ఇక్కడ చూసారు కదండి, ఇదిగో చెట్లు ఉన్నాయి. ఓకేనా? సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.